Nandyal పట్టణంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో దాతల సహాయంతో ఏర్పాటు చేసిన శుద్ధజల యంత్రం నిర్వహణ లోపంతో మూలకు చేరింది. సుమారు రెండేళ్లుగా ఇది నిరుపయోగంగా మారింది. అధికారులు మరమ్మతులు చేయించకపోవడంతో రోగులు, వారి సహాయకులు త్రాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. గత్యంతరం లేక దుకాణాలు అధిక ధరలకు కొనుగోలు చేస్తున్నారు. శుద్ధ జల యంత్రాన్ని వినియోగంలోకి తేవాలని కోరుతున్నారు.
నంద్యాల మరియు కర్నూలు పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు గొప్ప శుభవార్త. ఇక మీదట హాస్పిటల్ కి వెళ్లవలసిన అవసరం లేకుండా మీ ఇంటి వద్దకే వచ్చి మా నిపుణులు వైద్యం అందిస్తారు. మా services: doctors visit at home, nursing care at home, medical technician services, blood sample collection at home, care takers twenty four by seven male and female, oxygen supply on rent, BiPAP and C PAP machines on rent, patient beds, wheel chairs, air beds on rent. వీటితో పాటు dressing, injections, Foley's, Ryle's tube, tracheostomy care, colostomy care ఇలా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్ మా వైద్య బృందంచే మీ ఇంటి వద్దనే సర్వీసెస్ అందించబడును. ఈ యొక్క సర్వీసెస్ నంద్యాల మరియు కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు సంప్రదించండి Ashika health home care services.